Prime9 News channel 3 million సబ్స్క్రైబర్లు సాధించిన సందర్భంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాప్రతినిధులతో కలిసి కేక్ కట్ చేసి యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు.
మన Prime9 News channel 3 million సబ్స్క్రైబర్స్ని మరి కైవసం చేసుకోవడం అనేది చాలా అద్భుతమైన విషయము. ఇంత స్వల్పకాలంలో ప్రజల సమస్యల పట్ల పోరాడుతూ, ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా వ్యవహరిస్తూ వస్తున్న మన Prime9 న్యూస్ ఛానల్ ఇంత తొందరగా 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ అనే మైలురాయిని అచీవ్ చేసినందుకు వారికి, యాజమాన్యానికి మరి ఆ విలేకరులకు కూడా, జర్నలిస్టు మిత్రులకు కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ అవ్వాలని, ఇంకా వాళ్ళ ఛానల్ ఇంకా మునుముందుకు దూసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఈ పండగ సందర్భంగా నేను వాళ్ళని విష్ చేస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను.